రాష్ట్రంలో మినీ ఇండియాగా భావించే మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గంలో పోరు హోరాహోరీగా ఉండబోతోంది. 38 లక్షల మంది ఓటర్లు ఉన్న ఈ పార్లమెంటు స్థానాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్న కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీలు ఎవరికి వారే గెలుపే లక్ష్యంగా అభ్యర్థులను ప్రకటించి ప్రచారంలో జోరు పెంచారు. వ్యూహ ప్రతివ్యూహాలతో మల్కాజిగిరిలో రాజకీయాన్ని వేడెక్కిస్తున్నారు. ఒకవైపు అధికార పార్టీ తన సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకోవాలని చూస్తుంటే, ఇటీవల శాసనసభ ఎన్నికల్లో 7 అసెంబ్లీ సీట్లను క్లీన్ స్వీప్ చేసిన బీఆర్ఎస్ మరోసారి అదే ఫలితాన్ని అందుకోవాలని చూస్తోంది. కాషాయదళం కూడా మరోసారి మోదీ మంత్రంతో గెలిచి సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతోంది. ఇలా మూడు పార్టీలు మల్కాజిగిరిని ప్రతిష్టాత్మకంగా తీసుకోవడంతో అక్కడ ఈసారి ఎన్నికలు మరింత ఆసక్తికరంగా మారబోతున్నాయి. మల్కాజిగిరి పార్లమెంటు స్థానం నుంచి రెండుసార్లు కాంగ్రెస్ విజయడంకా మోగించగా మరోసారి జెండా ఎగరవేయాలని వ్యూహాలు రచిస్తోంది. ఈసారి రాష్ట్రంలో అధికారంలో ఉండటం, గత ఎన్నికల్లో సీఎం రేవంత్ రెడ్డి గెలుపొందిన నియోజకవర్గం కావడంతో హస్తం పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో గట్టి పట్టున్న మాజీ మంత్రి పట్నం మహేందర్ రెడ్డి సతీమణి వికారాబాద్ జెడ్పీ చైర్మన్ సునీతా మహేందర్ రెడ్డికి టికెట్ ఇచ్చింది. ఆమె గెలుపు కోసం ముఖ్యమంత్రి స్వయంగా రంగంలోకి దిగారు. అయితే గత అసెంబ్లీ ఎన్నికల్లో నియోజకవర్గం పరిధిలోని 7 స్థానాలలో కాంగ్రెస్ ఒక్కటి గెలుచుకోలేదు. అదే ఇప్పుడు హస్తం పార్టీకి ప్రతికూలంగా మారే అవకాశం ఉందని పార్టీ వర్గాలు భావిస్తున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ గాలి వీచినా ఈ నియోజకవర్గం స్వయంగా సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహించిన శాసనసభ ఎన్నికల్లో మాత్రం ఖాతా తెరవలేకపోయింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో గెలవటం పెద్ద సవాలుగా మారింది. మరోవైపు పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి స్థానికురాలు కాదనే ప్రచారం కాంగ్రెస్కు ఇబ్బందిగా మారుతున్నట్లు తెలుస్తోంది. ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్ సైతం మల్కాజ్గిరిపై గులాబీ జెండా ఎగరవేయాలని పట్టుదలతో ఉంది. అసెంబ్లీ ఎన్నికల్లో ఈ పార్లమెంటు పరిధిలో అన్ని స్థానాలను గెలుచుకున్న కారు పార్టీ మల్కాజిగిరి అభ్యర్థిగా రాగిడి లక్ష్మారెడ్డిని బరిలోకి దింపింది. ఉప్పల్ నియోజకవర్గానికి చెందిన ఆయన స్థానిక నినాదం ఎత్తుకుని కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు స్థానికేతరులంటూ ప్రచారం మొదలుపెట్టారు. భారత్ రాష్ట్ర సమితి కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ సైతం ఇక్కడ గెలుపును ప్రతిష్టాత్మకంగా తీసుకుని హస్తం పార్టీకి సవాలు విసిరారు. మల్కాజ్గిరిని కైవసం చేసుకోవాలని ప్రయత్నిస్తున్న పార్టీల్లో బీజేపీ సైతం అగ్రస్థానాన్ని నిలిచింది. డబుల్ ఇంజిన్ సర్కార్ అంటూ పదే పదే నినాదిస్తున్న కమలం పార్టీ ప్రధాని మోదీ రోడ్ షో ఏర్పాటు చేసి ఉత్తర భారతదేశానికి చెందిన ఓటర్లను ఆకట్టుకుంటుంది. ఈసారి మెజార్టీ ఎంపీలు గెలిస్తే రాష్ట్రంలో కీలక పాత్ర పోషించవచ్చని భావిస్తోంది. మల్కాజ్గిరి స్థానాన్ని కైవసం చేసుకుంటే తెలంగాణపై పట్టు సాధించవచ్చని చూస్తోంది. అందుకే బీజేపీలో ప్రధాన నేతగా ఉన్న ఈటల రాజేందర్ను మల్కాజ్గిరి బరిలోకి దింపింది. ఇప్పటి వరకు ఇక్కడ కాషాయ జెండా ఎగరకపోవడంతో ఈసారి ఖచ్చితంగా గెలిచి తీరాలనే కసితో పార్టీ శ్రేణులు పనిచేస్తున్నారు.